అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ రెండు వేల ఆరు మార్చిలోని ప్రచురించబడిన నలభై ఐదేళ్ల నాటి చందమామ కథ. కథ పేరు శత్రు విభజన. ఇక కథలోకి వెళ్ళిపోదామా? వెంకటగిరి అనే గ్రామంలో వీరన్న అనే రైతు ఉండేవాడు. అతనికి నాలుగు ఎకరాల పొలం ఉండేది. అతను కష్టపడి పనిచేసి అందులో వచ్చే ఆదాయంతో తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఒక ఏడు వర్షాలు లేక కరువు వచ్చి ఆ ప్రాంతంలో దొంగల బెడద ఎక్కువైంది. కానీ మరుసటేడు వర్షాలు పడి పైర్లు పచ్చగా పెరిగాయి. వీరన్న పొలంలో జొన్న బాగా పండింది. వీరన్న రాత్రిళ్ళు పొలానికి కాపలా కాస్తున్నాడు. ఒక రాత్రి అతను తన గుడిసెలో పడుకుని కునుకుతూ ఉండగా ఉన్నట్టుండి చేనులో ఏదో చప్పుడైంది. దొంగలై ఉంటారనుకొని వీరన్న కర్ర తీసుకుని కంబలి కప్పుకొని బయలుదేరాడు. అల్లంత దూరంలో నలుగురు దొంగలు చేనులో ప్రవేశించి కంకులు కోస్తూ ఉండటం అతని కంటపడింది. వెన్నెల్లో అతను ఆ దొంగలను పోల్చుకున్నాడు. వాళ్ళు అతని గ్రామానికి చెందిన వాళ్లే. వాళ్ళు నలుగురు, తాను ఒక్కడే. కర్ర తీసుకుని వారిపైకి పోవటం తనకే ప్రమాదం. మరి ఏం చెయ్యాలా అనుకుంటూ ఉండగా అతనికి ఒక ఆలోచన వచ్చింది. అతను కర్రను అక్కడే వదిలేసి నిర్భయంగా దొంగలను సమీపించాడు. వీరన్న చేనులో దొంగతనంగా రాత్రివేళ చొరబడి కంకులు కోస్తున్న నలుగురిలో ఒకడు పురోహితుడు, ఒకడు వ్యాపారి, ఒకడు క్షత్రియుడు, నాలుగోవాడు నాగన్న అనే పేద రైతు. వీరన్న పురోహితుణ్ణి సమీపించి నమస్కారం చేసి, స్వామి, మీరు అర్ధరాత్రి వేళ రావాలా? కాకిచేత కబురు పంపితే మీకు కావలసిన జొన్న కంకులు నేనే కోసి తెచ్చి ఇంటి దగ్గరిద్దును కదా. మీరు నిశ్చింతగా కోరినన్ని కంకులు కోసుకోండి అని అన్నాడు. పురోహితుడు పొంగిపోయి తనకేమీ భయం లేదనుకున్నాడు. తరువాత వీరన్న క్షత్రియుడి వద్దకు వెళ్ళి, రామరాజుగారు, తమరు మాకు ప్రభువులు, అందుచేత ఈ పొలం మీదే. మీరు ఎన్ని కంకులు కోసుకుంటే మటుకు అడిగేవాడెవడు అని అన్నాడు. ఈ మాట విని క్షత్రియుడు తనకు కూడా భయం లేదనుకుని నిశ్చింతగా కంకులు కోయసాగాడు. వీరన్న వ్యాపారి వద్దకు వెళ్ళి, శ్రేష్ఠిగారు, మా బతుకులు మీ మీదే ఆధారపడి ఉన్నాయి. సమయానికి అప్పులు సప్పులు ఇచ్చి ఆదుకుంటూ ఉంటారు. మీకు అడ్డేమిటి? మీ చిత్తం, వచ్చినన్ని కంకులు కోసుకోండి అని అన్నాడు. ఈ మాటలతో వ్యాపారికి కూడా భయం తీరిపోయింది. వీరన్న రైతుని సమీపించి, ఓరే నాగన్న, ఈ ముగ్గురికి మన బోటి వాళ్ళు దానంగానో పన్ను రూపంలోనో బాకీకి వడ్డీ రూపంలోనో ఇచ్చుకోవలసిన వాళ్ళం. కానీ నువ్వు సాటి రైతువై ఉండి ఈ పని చేయటం ఏమీ బాగాలేదు. పద మా అమ్మ దగ్గరికి, నీకావిడ ఏం తీర్పు చెబుతుందో చూస్తాం అని నాగన్నను రెక్క పట్టుకొని తన గుడిసెకు ఈడ్చుకుపోయాడు.
మిగిలిన ముగ్గురు నాగన్నను ఏ విధంగానూ ఆదుకోలేదు. వీరన్న పొలంలో పడి దొంగతనం చేయటానికి తమ ముగ్గురికి హక్కు ఉన్నది గాని నాగన్నకు లేదని వాళ్లకు నమ్మకం కుదిరింది. వీరన్న కొంచెం సేపటికి తిరిగి వచ్చి కంకులు కోస్తున్న పురోహితుడితో,
అయ్యా, మా అమ్మ అంటున్నది కదా, పురోహితుడు దానమిస్తే పుచ్చుకోవచ్చు కానీ దొంగిలించడం తప్పు అంటున్నది. మీరు ఒకసారి ఆవిడ దగ్గరికి రండి అంటూ పురోహితుడి చెయ్యి పట్టుకున్నాడు.
సరే పద, మీ అమ్మ అనుమతితోనే కంకులు కోసుకుంటాను అంటూ పురోహితుడు వీరన్న వెంట వెళ్ళాడు. కొద్దిసేపట్లో వీరన్న మళ్ళీ తిరిగి వచ్చి వ్యాపారితో, అయ్యా శ్రేష్ఠిగారు, మీరు మాకు ఏనాడూ అప్పులిచ్చి ఆదుకోలేదని మా అమ్మ అంటున్నది. మీరు కంకులు కొయ్యటం తప్పట, వచ్చి సంజాయిషి చెప్పుకోండి అంటూ చెయ్యి పట్టుకున్నాడు. వ్యాపారి క్షత్రియుడి కేసి దీనంగా చూశాడు. కానీ క్షత్రియుడు అతన్ని ఆదుకునే ధోరణిలో లేడు. ఈసారి వీరన్న కర్రతో సహా వచ్చాడు. అప్పటికి క్షత్రియుడు తాను కోసిన కంకులన్నీ మూటగట్టుకున్నాడు. అతను వీరన్నను అతని చేతిలో ఉన్న కర్రను చూడగానే జొన్న కంకుల మూట ఎత్తుకొని పారిపోసాగాడు. వీరన్న క్షత్రియుడి వెంటబడి కర్రతో బాదాడు. ఆ దెబ్బకు క్షత్రియుడు కింద పడిపోయి వీరన్నకు చిక్కాడు. వీరన్న అతని చేతులు అంటగట్టి, మిగిలిన ముగ్గురు దొంగతనం చేస్తూ ఉంటే శిక్షించవలసిన వాడివి నువ్వు కూడా వాళ్లతో చేరి దొంగతనం చేస్తావా? ఈ నేరానికి నువ్వు శిక్ష పొందవలసి ఉంటుంది అని అన్నాడు. నన్ను కూడా మీ అమ్మ దగ్గరికి తీసుకుపో. మిగిలిన ముగ్గురిని క్షమించిన మీ అమ్మ నన్ను మాత్రం క్షమించదా అన్నాడు క్షత్రియుడు. వీరన్న నవ్వి, మా అమ్మ ఎవరనుకున్నావు? ఈ భూదేవే. ఆమె పక్షానే నేను నిన్ను బంధించాను. మిగిలిన ముగ్గురిని కూడా నా గుడిసెలో కట్టిపడేశాను అని అన్నాడు. అతను చుట్టుపక్కల రైతులందరినీ కేకేసి వారంతా రాగానే జరిగినదంతా చెప్పి తెల్లవారగానే దొంగలందర్నీ న్యాయస్థానానికి పంపేశాడు. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.